ప్రియమైనటువంటి వారులరా, ఈ చదవబడినటువంటి లేఖన భాగములో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు ఆయన ఆయా ప్రదేశాలలో పరిచర్య చేస్తున్నాడు. ఆయా ప్రదేశాలలో పరిచర్య చేస్తున్నప్పుడు అనేక మంది ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని వెంబడించినట్లు మనం చూస్తున్నాం. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని అనేక మంది వెంబడించి ఆయన వాక్యం వినేవారు, ఆయన ఆహారం ఇస్తారని మరి ఎదురు చూసేవారు, ఆయన స్వస్థపరుస్తాడని మరి ఆయన స్వస్థత కొరకు వచ్చేవారు. తర్వాత యేసుక్రీస్తు ప్రభువుని ఏ విధం చేతనైనాను పట్టుకోవాలనేటువంటి మరి ఆలోచనతో వచ్చినటువంటి వారు అనేక మంది ఉన్నారు. అయితే ఈ మార్కు సువార్తలో మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు ఏం చేశాడంటే, ముందుగా మనం చూసినట్లయితే 5 రొట్టెలను 2 చేపలను 5,000 మందికి పంచినట్లు మనం చూస్తున్నాం. అంటే ఆశీర్వాదపు అనుభవాన్ని చూపించి వాళ్లను బయలుదేరి బెత్సయిదాకు వెళ్ళమన్నాడు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే దోణి ఎక్కారు, సముద్రములో బయలుదేరారు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు ఆయన ఎప్పుడు వాడుక చొప్పున మరి ఎక్కడికి వెళ్ళేవాడు? ఒలీవల కొండకు వెళ్ళేవాడు. ఒలీవల కొండకెళ్ళి రాత్రంతా దేవుని సన్నిధానములో ప్రార్థించేవాడు, దేవుని సన్నిధానంలో మొరపెట్టేవాడు. తండ్రి అంటే ఆయన తండ్రితో మాట్లాడుతుండేవాడు. ఆయన ఈ లోకంలో బ్రతికినప్పుడు ఆయన ఎప్పుడు కూడా నేను ఏం తినాలి, నేను ఏం త్రాగాలి, నేను ఎలా జీవించాలి, నేను వేసుకోవలసిన బట్టలేంటి, నేను ప్రయాణం చేయవలసినటువంటి వాహనాలేంటి, నా స్థితిగతులేంటి అని ఎప్పుడు కూడా యేసుక్రీస్తు ప్రభు ఆలోచించలా. ఆయన ఎప్పుడు కూడా ఏం ఆలోచించాడనంటే, నా తండ్రి యొక్క చిత్తాన్ని నేను ఏ విధంగా నెరవేర్చగలను, నా తండ్రి యొక్క చిత్తాన్ని నేను ఏ విధంగా నెరవేర్చి ఆయన రాజ్య వారసులుగా పాపములో ఉన్నటువంటి వారిని విమోచించడానికి నేను ఎంతవరకు నా కర్తవ్యాన్ని నేను నిర్వర్తించాలని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు ఆలోచిస్తుండేవాడు. అందుకనే ఆయన నిద్ర కూడా తక్కువ పోయేవాడు. నిద్ర కూడా ఆయన విపరీతంగా మన మాదిరి రాత్రి 10 గంటలకు పడుకుంటే ఉదయం 7, 8 దాకా నిద్రపోయేవాడు కాదు ఆయన. ఆయన రాత్రికాల సమయంలో దేవుని సన్నిధానములో మోకరించి ఆ తండ్రితో మాట్లాడుతుండేవాడు. తండ్రి, ఈ భూమి మీదకి నేను వచ్చానయ్యా, ఏంటి పరిస్థితి అని. పగలంతా పరిచర్య చేస్తాడు, రాత్రి వెళ్ళి తన తండ్రితో మాట్లాడేవాడు ఆయన. అయితే ప్రియమైనటువంటి వారులరా, అలాంటి పరిచర్య చేస్తున్నటువంటి యేసుక్రీస్తు ప్రభు ఒకరోజు తన శిష్యులతో చెప్తున్నాడు. ఈ 5,000 మందికి ఆహారం పంచిన తర్వాత వారిని ఏమన్నాడంటే, మీరు దోణి ఎక్కి బెత్సయిదాకు ముందుగా వెళ్ళుడని వారితో చెప్పెను. శిష్యులు బయలుదేరి వెళుతున్నారు. ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కొండకెళ్ళాడు. కొండకెళ్ళి రాత్రి 4వ జాము వరకు, అంటే 4 గంటల వరకు యేసుక్రీస్తు ప్రభు తండ్రితో మాట్లాడుతున్నాడు. తండ్రితో మాట్లాడిన తర్వాత బయలుదేరి సముద్రము మీద నడిచి ఎక్కడికి వెళుతున్నాడు? ఈ యొక్క అపోస్తులను దాటి వెళ్ళాలని, దోనెను దాటి వెళ్ళాలని ఆయన అనుకున్నాడు. సముద్రము మీద గాలి ఎక్కువైనందున ఈ దోనె నడవడం కష్టమైంది. ఈ దోనె నడవడానికి మరి ఎంతో ఇబ్బందికరమైనటువంటి స్థితిలో వారు కష్టపడి నడిపిస్తూ ఉన్నారు. ఈ కష్టపడి నడిపిస్తున్నటువంటి ఈ దోనె అటు ఇటు ఇటు అటు తిరుగుతూ ఉంది. ప్రయాణము చేయడానికి ఇబ్బందికరమైన స్థితిలో ఆ దోనె ఉంది. అయితే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆ సముద్రం మీద నడుచూచూ ఆ మార్గమున వెళుతుండగా ఆ దోనెను చూచాడు. ఆ దోణిని చూచినప్పుడు ఆ దోణి గాలి చేత అటు ఇటు కొట్టుకునుచున్నది. అయినప్పటికీ యేసుక్రీస్తు ప్రభువు ఆ దోణెను దాటి వెళ్ళాలని అనుకుంటుండగా ఆయన శిష్యులు యేసుక్రీస్తు ప్రభుని చూచి ఏమని ఆలోచిస్తున్నారంటే, సముద్రము మీద నడుచుచున్నటువంటి యేసుని వారు గుర్తుపట్టలేకపోయారు. ఎందుకంటే యేసుతో కూడా మరి 3.5 సంవత్సరం నుంచి, ఇంచుమించు 3 సంవత్సరాలు అనుకోండి, 3 సంవత్సరాల నుంచి ఆయనతో కూడా వారు పరిచర్యలో ఉన్నారు. ఆయనతో కూడా ఆయన ఎక్కడికి వెళితే అక్కడికి వెళుతున్నారు, ఆయన ఎక్కడ ఉంటే అక్కడ ఉంటున్నాడు, తర్వాత ఉంటున్నారు, తర్వాత ఎక్కడ కూర్చుంటే అక్కడ కూర్చుంటున్నారు, ఎక్కడ ఆహారము ఆయన పెడితే తీసుకుని ఆయనతో కూడా భుజిస్తున్నారు. ఆయనతో ఉండి కూడా యేసు సముద్రం మీద నడిచి వస్తున్నటువంటి ఆ ప్రతిబింబాన్ని చూసి వారు యేసు అని గుర్తించలేకపోయారంటే వాళ్ళ పరిస్థితి ఏమైందనంటే, నోరుండి మాట్లాడలేకయు, చెవులుండి గ్రహించలేకపోయి, హృదయము అర్థం కాని స్థితిలో వారు యేసుక్రీస్తు ప్రభుతో కూడా వాళ్ళు తిరుగుతున్నారు. యేసుక్రీస్తు ప్రభుతో కూడా వాళ్ళు ప్రయాణం చేస్తుంటే వాళ్ళు పాపం అర్థం కాని అయోమయ స్థితిలో వాళ్ళు ఉన్నారు. అయితే ఆ దోణిలో నుండి చూసినప్పుడు ఆ యేసుక్రీస్తు ప్రభు సముద్రం మీద నడిచి రావడం వాళ్ళు గమనిస్తారు. కానీ వాళ్ళు సముద్రం మీద నడిచొచ్చేటువంటి ఆ యొక్క రూపాన్ని యేసుక్రీస్తు ప్రభు అని వారు గ్రహించలేక వారు ఏమనుకున్నారనంటే దెయ్యమో భూతమేమో అనుకున్నారు. అనుకుని పెద్దగా కేకలు పెట్టడం ప్రారంభించారు. అంటే ఇది దెయ్యమో భూతమో అని ఎప్పుడైతే వాళ్ళు కేకలు పెట్టారో ఆ యొక్క సందర్భంలో యేసు అంటున్నాడు, ఏమంటున్నాడు తెలుసా? ప్రియమైన వారులారా, మీరు ఏం చేయొద్దు, భయపడబాకండి, దిగులు పడబాకండి, జడియబాకండి, నేను ఉన్నాను. Praise the Lord. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ 3 అనుభవాలను మనం చూడగలం. ఒకటి, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని సముద్రం మీద ప్రయాణం చేయమన్నాడు. సముద్రము అనగా ఈ లోకము. రెండవది దోనె. దోనె అనగా మానవుని యొక్క జీవితం, మన జీవితం.
మన జీవితం దోనె. మూడవది మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే గాలి వచ్చింది కదా సముద్రం మీద, గాలి శోధన. ఈ మూడు అనుభవాలను కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేద్దాం. ప్రియమైనటువంటి వారులారా, ఈ లోకములో మనము ప్రయాణం చేస్తున్నప్పుడు, ఈ లోకములో మనం జీవిస్తున్నప్పుడు, ఈ లోకములో ఎన్నో ఆటుపోటులు మనల్ని వెంబడిస్తాయి, ఎన్నో సమస్యలు మన జీవితాలను చుట్టుముడతాయి, ఎన్నో శోధన జీవితాలు, ఎన్నో సమస్యలతో కూడినటువంటి అనుభవాలు మనకు సంభవిస్తాయి. కనుక ఈ లోకము దేవుని బిడ్డలను ఎప్పుడు కూడా ప్రేమించదు. ఈ లోకం ఎప్పుడు కూడా దేవుని బిడ్డలను వెలివేస్తుంది. ఈ లోకానికి దేవుని బిడ్డలైన మనకును ఎప్పుడు కూడా వైరమే. ఈ లోకాన్ని మనము ప్రేమిస్తే, లోకస్తులాగా బ్రతికితే మనకు ఏమవుతుందనంటే సమస్యలు రావు, బలహీనతలు రావు, ఇబ్బందులు రావు. కారణం ఏంటంటే మనము లోకస్తుల్లాగానే బ్రతుకుతున్నాం, మనము లోకస్తుల్లాగానే జీవిస్తున్నాం. కనుక ఈ లోకములో జీవిస్తున్న మనకు ఈ లోకములో ఎన్నో అనుభవాలు ఎదురవుతాయి కదా. లోకము అనగా సముద్రం. ఈ సముద్రము అలల చేత నింపబడుతుంది, అలల చేత కొట్టబడుతుంది. అనగా అనేకమైనటువంటి గాలి, గాలి అనగా శోధన. ఈ శోధన జీవితం మనకు సంభవించినప్పుడు, ఈ శోధన పరిస్థితులు మనకు సంభవించినప్పుడు మనం ఏం చేయాలి అనంటే ఎవరిని ఆహ్వానించాలి? దేవునిని మన జీవితంలోనికి మనం ఆహ్వానించాలి కదా. ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో ఆ సముద్రం మీద నడిచి వెళుతున్నప్పుడు వాళ్ళు ఏమనుకున్నారయ్యానంటే ఈ యేసుక్రీస్తు ప్రభువుని గ్రహించలేక వాళ్ళు సాతానుడు అనుకున్నారు. ఈనాడు కూడా మన జీవితాలు కూడా ఎలాగున్నాయంటే ఈ లోకంలో మనం ప్రయాణం చేస్తున్నాం, వెళుతున్నాం, కానీ దేవుడు మన దోణిలో ఉండట్లేదు, మన కుటుంబంలో ఉండటం లేదు, దేవుడు మన జీవితాల్లో ఉండడం లేదు. మనం ఎక్కువగా దేని మీద ఆధారపడి బ్రతుకుతున్నామంటే ఈ లోకములో మనకు కలిగినటువంటి ధనము మీదను, ఈ లోకంలో ఉన్నటువంటి మరి ఆస్తిపాస్తుల మీదను, ఉద్యోగాల మీదను ఆధారపడి దేవునికి ఇవ్వవలసిన ప్రాధాన్యతను ఇవ్వలేకపోతున్నాం. ఎందుకనంటే మన జీవితంలో ఆర్థిక బలం అనేది కలిగిన తర్వాత, ఈ ఆర్థిక స్థితి అనేది కలిగిన తర్వాత దేవుని మీద ఆనుకోవడం తక్కువైపోతుంది. కారణం ఏంటంటే ఏది కావాలన్నా ఈ లోక సంబంధమైన స్థితిలో ఆర్థిక ధనము మనల్ని ఏం చేస్తుంది అయ్యానంటే అవసరాలు తీర్చుకునేలాగా చేస్తుంది. కనుక ప్రతి దానికి మనము ధనంతో ముడిపడుతున్నాం.
ప్రతి దానికి ధనముతో ముడిపెట్టి ఈ ధనాన్ని చూసుకుని ఈ ధనము మీద ఆధారపడి వెళ్ళడం వలన మనము దేవునికి దూరం అయిపోతున్నాం, దేవునికి దూరం అయిపోతున్నాం, దేవునికి దగ్గర కాలేకపోతున్నాం. కనుక ఈ లోకం అనేటువంటి సముద్రములో చిన్న దోణి లాంటి మన జీవితాలు, మన జీవితాలు, మన కుటుంబాలు అతలాకుతలం ఎందుకు అయిపోతున్నాయ్యా అనంటే, శోధనలో ఎందుకు పడుతున్నాయ్యా అంటే, వేదనలోనికి ఎందుకు వెళుతున్నాయ్యా అంటే, మన దోణిలో దేవుడు లేడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన కుటుంబాలలో దేవుడు లేడు. మనం అనుకుంటా ఉంటాం చాలాసార్లు, మనం ప్రార్థన చేస్తున్నాం కదా, వాక్యం చదువుతున్నాం కదా, దేవుడు మన ఇంట్లో ఎందుకు ఉండడు? ఉంటాడు మన ఇంట్లో దేవుడు కదా. మన ఇంట్లో దేవుడు ఉంటే మరి మన జీవితాలలో మనం ఎందుకు అశాంతిని పొందుతున్నాం? మన ఇంట్లో మనం దేవుడు ఉంటే మనం ఎందుకు సమాధానాన్ని కోల్పోతున్నాం? మన ఇంట్లో దేవుడు ఉంటే ఎందుకు సమస్యలలో నలిగిపోతున్నాం? మన ఇంట్లో దేవుడు ఉంటే మనం ఎందుకు అశాంతితో ఆత్మహత్యలు చేసుకుంటున్నాం అని అంటే, ప్రతిరోజు మనం బైబిల్ చదువుతున్నాం, ప్రతిరోజు వాక్యం చదివి ప్రార్థన చేస్తూ దేవుని సన్నిధిలో ఎదుగుతున్నాం అనుకుంటున్నాం. కానీ దేవునికి స్థానం అనేది కనబడటం లేదు. మనం చేస్తున్నాం ప్రార్థన, మనం వాక్యం చదువుతున్నాం, కానీ మన కుటుంబంలో మార్పు కనబడటం లేదు అని అంటే యేసు మన దోణిలోనికి ఇంకా రాలేదు, మన కుటుంబంలోనికి ఇంకా రాలే. దేవుడు మన కుటుంబంలోనికి వస్తే, దేవుడు మన కుటుంబంలో ఉంటే ఆ కుటుంబంలో ఏ కలతలుండవు, ఏ శోధనలుండవు, ఏ బాధలు ఇబ్బందులు కలగవు, ఏ అశాంతి జీవితం ఆ కుటుంబంలో ఉండదు. ఈ లోకములో ఆర్థిక సమస్యలు కలగొచ్చు, లేదా ఏదైనా మన జీవితాల్లో ఆర్థిక సమస్యల చేత మనం కొన్ని కొన్ని విధాలు నలిగిపోవచ్చేమో. కానీ దేవుడు మన కుటుంబంలో ఉంటే ప్రతి అవసరతను ఆయన తీర్చి మనకు సహాయము చేసి మనల్ని నడిపిస్తాడు. అయితే ఇక్కడ లేఖన భాగంలోనికి మనం వస్తే, ఈ లేఖన భాగంలో నాలుగవ జామున అంటే ఇంచుమించు యేసుక్రీస్తు ప్రభు ఎక్కడున్నాడు? దేవునితో మాట్లాడుతున్నాడు. ఆ దేవునితో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు ఏ విధముగా తండ్రితో సహవాసము చేశాడో అదే విధముగా ఈ లోకములో దేవుని బిడ్డలైన మనము కూడా ప్రతి దినము దేవునితో సహవాసం చేయాలి. ఎప్పుడైతే మనము దేవునితో సహవాసం చేస్తామో, ఎప్పుడైతే దేవునితో సాన్నిహిత్యం కలిగి ఉంటామో, దేవునితోనే మనం ముడిపడి జీవిస్తాం, దేవునితోనే మనము ఆనందకరంగా ఉంటాం. ఆయన మన దగ్గర ఉంటాడు, మనతో ఉండి మనల్ని సంతోషపరుస్తూ మన కుటుంబంలో ఆనందాన్ని చూస్తాడు. ఆయన మన కుటుంబంలో సంతోషాన్ని చూస్తాడు. మన కుటుంబంలో ఎన్ని బలహీనతలున్నా, ఒకవేళ సాతానుడు మన ఇంట్లోనికి ఎంటర్ అవ్వాలని ప్రయత్నం చేస్తున్నా, ఏ సాతానా, ఈ ఇంట్లో నేనున్నా, ఈ కుటుంబానికి యజమానుని నేను, నువ్వు కాదు.
ఈ కుటుంబానికి యజమానుని నేను. ఆయన మనం వేసినటువంటి ఇంట్లో సోఫాలో ఎప్పుడు దర్జాగా కూర్చొని మన కుటుంబానికి ఏ బలహీనత లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా మనలను మన పనుల్లో, మన అవసరతల్లో, మన భార్యాభర్తల మధ్య కుటుంబాలు కట్టుబడే విషయములో, బిడ్డల విషయములో, ప్రతి విషయములో ఆయన మనకు కాపుదలగా ఉండి మనల్ని సంతోషకరమైన తిన్నని మార్గములోనికి దేవుడు నడిపిస్తాడు మనము దేవుని ఆహ్వానించినప్పుడు. ఒకవేళ దేవుడు మన దోణిలో లేడనుకోండి, సాతానుడే ఉన్నాడు అనుకోండి, సాతానుడు చేసే పనేందయ్యా అనంటే గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని తిరుగులాడుతూ ఉన్నప్పుడు మన కుటుంబం దొరికిందనుకోండి వాడికి, ఇంకా మన కుటుంబాన్ని ఏం చేస్తాడు? అతలాకుతలం చేసేస్తాడు. మన కుటుంబాన్ని పాడు చేయడానికి ప్రయత్నం చేస్తాడు. అప్పుడు దేవుణ్ణి అడుగుతాం, ప్రభువా ఏందయ్యా నేను ప్రార్థన చేస్తున్నాను కదా, వాక్యం చదువుతున్నాను కదా, ఎందుకయ్యా నాకు ఈ శ్రమలు, ఎందుకయ్యా నాకు ఈ బాధలు, ఎందుకయ్యా ఈ వేదనలు అనంటే దేవుడు అంటాడు, నాయనా నువ్వు నాకు వాక్యం చదువుతున్నావు, ప్రార్థన చేస్తున్నావు, మందిరానికి వెళుతున్నావు, కానీ నీ పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతోనూ నీవు నన్ను ఆహ్వానించడం లేదు. ఆచారం క్రైస్తవ జీవితాన్ని నువ్వు అవలంబిస్తున్నావు. నేను ఆదివారము పూట నేను దేవుని మందిరానికి వెళ్ళి ప్రార్థన చేయాలి, వాక్యం చదువుకోవాలి, ఆ తర్వాత దేవుని సన్నిధానంలో ఉండాలని ఆలోచన చేస్తున్నావు గనుక, క్రైస్తవుడు అయినావు గనుక ఆ క్రైస్తవ జీవితంలో ఆచార క్రైస్తవులుగా ఉన్నావు. అసలు క్రైస్తవుడు అనంటే హృదయములో ఎప్పుడు క్రీస్తును కలిగినటువంటి జీవితం మనకు ఉండాలి. క్రీస్తు ఎప్పుడు మన హృదయంలో ఉండాలి. అందుకే అంటాడు లేఖన భాగంలోనికి వస్తే, యేసు సముద్రం మీద ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ దోణిలోనికి ఎక్కక మునుపు ఆ దోణిలో ఎన్నో గాలి చేత ఆటుపోటులు, నడిపించబడలేకపోతుంది దోణె. ఈనాడు కూడా మన కుటుంబాలు అంతే. క్రీస్తు దూరమున ఉన్నాడు అనంటే మన కుటుంబాలు నడవడానికి ఎంతో కష్టపడతాయి, ఎంతో బాధపడతాయి, ఎంతో వేదన పడతాయి. అదే దోణిలోనికి యేసు వచ్చాడనుకోండి, ఆ దోణిలో మరి ఎంత నెమ్మదో, ఎంత ప్రశాంతతో కదండి. శిష్యులు అప్పుడు వరకు అయ్యో అని టెన్షన్ పడ్డారు, అయ్యో అని బాధపడ్డారు, అయ్యో అని వేదన పడ్డారు. అలాంటి బాధ వేదనల్లో నుండి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు మరి విడిపించాడు. అయితే ప్రియమైన వారులరా, యేసుక్రీస్తు ప్రభు సముద్రం మీద నడిచి వెళుతున్నప్పుడు ఆ దోణిని చూచినప్పుడు యేసుకు ఒకటి అనిపించింది, అయ్యో ఈ దోణిలో నేను లేను కదా, నేను లేనటువంటి దోణి గనుకనే ఇది అలల చేతను గాలి చేతను కొట్టబడింది. అక్కడ ఆ లేఖన భాగంలోని మనం చూస్తే ఎప్పుడైతే యేసు అట ఆ దోణిలోనికి ఎక్కాడో వెంటనే గాలి నిమ్మలమైందంట. అంటే యేసు మన కుటుంబంలోనికి వస్తేనట ఎన్ని శోధనలైనా సరే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాయి బయటికి.
పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాయి. నేను చిన్నప్పుడు మానవుని హృదయం అని ఒక బుక్ చూశాను. మానవుని హృదయం అంటే మనిషి తల బొమ్మ ఉంటుంది, అందులో ఒక పెద్ద లవ్ హృదయం సింబల్ ఉంటుంది, ఒక హృదయం సింబల్ ఉంటుంది. అందులో దేవుడు ఆహ్వానించినప్పుడల్లా దేవుడు మన హృదయంలోనికి వస్తూ ఉన్నప్పుడు లోకమంతా వెలుపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. దేవుడు బయటికి వెళ్ళిపోతూ ఉన్నప్పుడు లోకమంతా హృదయంలోనికి వస్తూ ఉంటుంది. అంటే కారణం ఏంటి? నువ్వు ఎక్కువగా ఎవరినైతే హృదయములోనికి ఆహ్వానిస్తావో ఆ దేవుణ్ణి ఎక్కువ ఆహ్వానిస్తే దేవుడు నీ హృదయంలో ఉంటాడు. లోకాన్ని సాతానుని ఎక్కువగా ఆశ్రయిస్తే ఆ సాతానుడు మన హృదయంలోనికి వస్తాడు. అప్పుడు లోకము సాతానుడు వచ్చాడు అనుకోండి, కుటుంబము అల్లకల్లోలం అయిపోద్ది, హృదయం అల్లకల్లోలం అయిపోద్ది. అదే దేవుడు హృదయంలోనికి వచ్చాడు అనుకో, ఎప్పుడు సంతోషమే, సమాధానమే, ఆనందమే. కనుక యేసు దోణిలోనికి ఎక్కాడు, దోణి నిమ్మళమైంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు కూడా మనం ఈ లోకములో ఉన్నాం. ఈ లోకములో మన కుటుంబాలు ఎంతండి? చిన్న కుటుంబాలు మనవి. మనము జీవించేటువంటి జీవితం ఏ పాటిది? మనం వెళుతున్న ప్రయాణంలో, మనం వస్తున్న జీవితంలో, మన కుటుంబంలో, మనల్ని విడిచిపెట్టిన మన భార్యలు, మన బిడ్డలు, మరి మనం వెళుతున్నప్పుడు మరి ఎన్నో ఆపదలు మనల్ని పొంచుంటాయి, ఎన్నో ఇబ్బందులు మనల్ని ఆవరించుంటాయి. మనకు తెలియకుండానే ప్రమాదము మన వెనకనే ఉంటుంది. అందుకే బైబిల్ గ్రంథంలో కీర్తనకారుడు అంటాడు, ఈ కాలు జోరు చోటున ఉన్నాం గనుక ఈ జారకుండా పట్టుకోవడానికి దేవుడు మనకు ఉండాలి, మనతో ఉండాలి. ఆయన మనతో ఉన్నప్పుడు మనం ఎలా ఉంటాం తెలుసా? ధైర్యంగా ఉంటాం, దిగులు పడను. నాకెందుకు దిగులు? నన్ను పట్టుకోవడానికి నా దేవుడు ఉన్నాడుగా, నా రాజు ఉన్నాడుగా, నా పక్షమున. నాకెందుకు భయం? నా తండ్రి ఉన్నాడుగా, నేను ఉంటానంటున్నాడుగా. నా కుటుంబం, మీ కుటుంబంలో నేనుంటాను, మీ కుటుంబం మీద అధికారానికి నేనుంటాననేటువంటి అధికారానికి నువ్వు ఒప్పుకుంటే నేనే నీ కుటుంబాన్ని చూసుకుంటాను అంటున్నాడుగా దేవుడు. కానీ మనము కుటుంబాన్ని, మన జీవితాన్ని దేవునికి సమర్పించలేకపోతున్నాం. మన హృదయాన్ని దేవునికి ఎప్పుడైతే మనం ఇవ్వగలుగుతామో, ఇచ్చినప్పుడు మన కుటుంబంలో ఏముండవో తెలుసా? గాలి ఉండదు. గాలి అనగా శోధన ఉండదు. రెండవది, ఈ లోకములో నిన్ను ఎవ్వరు ఏమీ చేయలేరు కదా. కనుక ఈ చిన్న దోణి లాంటి నీ జీవితాన్ని నువ్వు చేయాల్సిన పనేంటో తెలుసా? నువ్వు చేయాల్సిన పనేంటో తెలుసా? దేవునిని ఆహ్వానించి నీ హృదయములో, మన హృదయములో దేవుని ఉంచుకున్నప్పుడు దేవుడు మన కుటుంబంలో నిరంతరము యజమానుడై మన కుటుంబాన్ని నడిపిస్తాడు. ఆయన యజమానుడైనప్పుడు మనకెందుకు దిగులు? తండ్రి అయినప్పుడు మనకెందుకు దిగులు? మనకేం కావాలో ఆయనే తీరుస్తాడు. మన అక్కర్లేంటో ఎరిగి ఆయనే తెలుసుకుని నీకేం కావాలో నేను ఇస్తానంటాడు కదా. ఎందుకనంటే ఆయన ఇవ్వగలిగినటువంటి శక్తివంతుడైన దేవుడైన. కనుక ఈ కపెర్నహూములోనికి వాళ్ళు వెళుతున్నప్పుడు సముద్రం మీద ప్రయాణం అనగా ఈ లోకములో మనం ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు, గాలి చేత, సముద్రపు అలల చేత మనం అటు ఇటు కొట్టుమిట్టాడుతున్నప్పుడు యేసు ఆ దోణిలో లేకపోతే, యేసు ఆ కుటుంబంలో లేకపోతే అలల చేత అటు ఇటు కొట్టుకుని ఒకవేళ మునిగిపోవచ్చేమో. అదే యేసు ఆ దోణిలో ఉంటే ఎప్పుడు సంతోషమే, తెగులుండదు, వేదనలు అస్సలుండవు. కనుక ఆ సముద్రం అనేటువంటి ఆ యొక్క లోకములో దోణిలాంటి మన జీవితాలను దేవునికి మరి ఆహ్వానమిచ్చి మన హృదయములోనికి, మన కుటుంబంలోనికి దేవుణ్ణి నడిపిస్తే, ఆయన మనతో ఉంటే మనకు ఏ బలహీనతలు మనల్ని తాకవు. అందుకే అంటాడు యెహోషువ, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. మనం ఎవరిని సేవించాలి? యెహోవాను సేవించాలి. మనం ఎవరితో ఉండాలి? దేవునితో ఉండాలి కదా. ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి బిడ్డలందరూ చూడండి, బైబిల్ గ్రంథంలో ఎప్పుడు కూడా వాళ్ళు దేవునితో మాట్లాడుతూ ఉండేవాళ్ళు, ఎప్పుడు దేవుణ్ణి అడుగుతుండేవాళ్ళు. ప్రభా ఈ దినం నేనేం చేయాలి, ప్రభా రేపేం చేయాలి, ప్రభా ఎల్లుండి నేనేం చేయాలి, నన్ను ఎక్కడికి వెళ్ళమంటావు, నన్నేం చేయమంటావు, నా పరిస్థితి ఏంటని దేవుణ్ణి అడుగుతూ ఉండేవాడు. అదేవిధంగా ప్రతి దినము మన జ్ఞానం గురించి ఆలోచించబాకండి. మన జ్ఞానం చేత మనం ఏమి చేయలేం. మన జ్ఞానం చేతనో, మన తలంపుల చేతనో, లేదా ఎదుటివారు చెప్పిన ఆలోచనలు చెప్పునో, ఎదుటివారు చెప్పినటువంటి మాటలు చెప్పునో, ఏదో ఒక సలహాల వలనో మనం ఏం చేయలేం. కానీ దేవునికి మన స్థానం ఇచ్చి మన హృదయములో, మన కుటుంబంలో ఆయనను సేవిస్తూ ముందు కొనసాగితే దేవుడు మనతో ఉంటాడు. చూడండి, ఆ దోణిలోని కేసు వచ్చాడు, ఆ దోణి నిమ్మళమైంది. అప్పుడు వాళ్ళందరూ సంతోషపడుతూ ఆయనను చూసి విస్మయం పొందుతున్నారు. ఏ సమస్య అయినా, ఏ బలహీనత అయినా మనల్ని విడిచి వెళ్ళిపోతుంది యేసు మన కుటుంబంలో ఉంటే. భయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఈ లోకములో మన హృదయములో ఉంటే, మన కుటుంబములో ఉంటే సంతోషము. రేపు ఒక దినాన మనం విడిచిపెట్టబడిన తర్వాత ఆయన రాజ్యములో ఆయనతో కూడా ఉంటాం, ఆయన సన్నిధానములో ఉంటాం, నిరంతరము ఆనంద జీవితంలో మనం ఉంటాం. కనుక జ్ఞాపకం చేసుకుని సముద్రమనే ఈ లోకములో చిన్న దోణి లాంటి మన కుటుంబాలను క్షేమకరంగా దేవుని కర్పించి ముందు కొనసాగుదాం. దేవుడి ఈ మాటలు దీవించునుగాక.